చాలా చాలా బాగుందండి మూవీ. డెఫినెట్ గా థియేటర్స్కి వచ్చి వాచ్ చేయండి. It's theatrical experience. You will love the movie. Goose bumps వస్తాయి, ప్రతి scene goose bumps. And climax అయితే లైక్ you know literally చాలా బాగుంది అసలు. కంప్లీట్ మూవీస్ చాలా అవసరం.
Kalinga trailer చూసి వచ్చామండి. అసలు ఎలా చెప్పారో అలాగా ఉంది నిజంగా. అసలు goose bumps, every scene is like roller coaster ride. అసలు ఎంత బాగా తీసారంటే అసలు లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టీవీకి అలా అతుక్కుపోవచ్చు థియేటర్ కి. అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, హీరో హీరోయిన్ కెమిస్ట్రీ కానీ, పాటలు మట్టుకు అసలు అల్టిమేట్ అండి. బీజిఎం అయితే చింపేశారు. This is like like whole family కలిసి వెళ్ళి చూసే మూవీ అండి. Ultimate, it's going to be a blockbuster. చాలా రోజుల తర్వాత very good movie. Thank you Kalinga team and congratulations and all the best.
Kalinga premiere show అయింది, రెస్పాన్స్ చూస్తున్నారు అందరూ. థియేటర్ లో చూడండి, గూస్ బంప్స్ గ్యారంటీ. మీరు థ్రిల్ అవుతారు, హ్యాపీ ఫీల్ అవుతారు. ఇలాంటి cinema, I mean different content ఉన్న cinema. Don't compare with Mangalavaram or Virupaksha, some other movies. Please do watch and bless us. Cinema మాత్రం అదిరిపోద్ది. అండ్ ప్రీమియర్ చూడగానే స్క్రీన్స్ పెంచారు అది. Thank you, thank you.
Hi guys, this is Pragya Nayan and Paddu. Everyone is calling Paddu. So thank you so much for your love. And you can see already, like, you know, the response is so good. And I came here to Prasad IMAX to watch my movie first show, and uh, I loved it. Yeah, I was also watching like, you know, full movie first time. So I loved it. Second half is like so good. Everybody loves that. And the V F X and all already you, you watched it. So yeah, I'm so excited and so happy, and thank you so much. Somebody calls me Junior Rashmika. Please call me Pragya Nayan. <laughs> Yeah, thank you guys. Thank you so much.
ఒక బయట అన్న ఇప్పుడే చూసాను Kalinga movie, చాలా అంటే చాలా బాగుంది.
Oh.
అసలు నెక్స్ట్ ఏం జరుగుతుంది ఆ సస్పెన్స్ అయితే చాలా చాలా బాగుంది. సెకండ్ హాఫ్ మెయిన్ అన్న చాలా అంటే చాలా బాగుంది. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ స్టోరీ డైరెక్టర్ కమ్ హీరో చేయటం అనేది చాలా గ్రేట్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. మేడం మీ యాక్టింగ్ చాలా చాలా సూపర్. సో తెలుగు ఇండస్ట్రీకి ఒక మంచి హీరోయిన్ వచ్చేసారు. సో అందరు థియేటర్కి వచ్చి చూడండి. స్టోరీ చూస్తున్నంత సేపు అయితే ఫీజులు అవుట్ అన్న అంత బాగుంది. ఏదో నాలుగు ఫైట్లు నాలుగు సాంగ్స్ కాకుండా స్టోరీ మీద ఇంతగా తీసుకెళ్ళటం అనేది ఆడియన్స్ రెస్పాన్స్ చాలా అంటే చాలా బాగుంది. థియేటర్స్ కూడా చాలా పెరిగాయి. సో అందరు థియేటర్ వచ్చి చూడండి. Kalinga movie చాలా అంటే చాలా బాగుంది. ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేము. మీరు చూసిన తర్వాత ఒక నలుగురిని తీసుకొని వస్తారనమాట. సో ఫ్యామిలీతో వెళ్ళి చూడండి, మంచి ఎంజాయ్మెంట్ ఉంది. సో మంచి సస్పెన్స్ ఉంది, మంచి థ్రిల్లింగ్ ఉంది. So thank you so much. వెళ్ళి Kalinga థియేటర్ లో టికెట్లు బుక్ చేసుకోండి.
అన్న సినిమా గురించి ఒకటే మాటలో చెప్పుకోవాలంటే మా ఫ్రెండ్ పేరు లింగ, బ్లాక్ బస్టర్ సినిమా Kalinga.
ప్రతి ఊర్లో ఉంటుంది బడి, ఏమన్నా చూపించిందా సినిమాలో చేతబడి. మామూలు అంటే మామూలు లేదు భయ్యా సినిమా. పిచ్చ పీక్స్ ఉంది, క్లైమాక్స్ ఈ లెవెల్ లో లేపండి. ఇంకో నేను సినిమా చూడడానికి ముందు వచ్చే ముందు ఇంటికేశాలు నాకు ఈ సినిమా చూస్తే మీరు అవుతారు పక్కా షాక్.
బాగుంది ఇది. అందరు all all families together this Friday come and watch to theatres, and it is a perfect movie, and you guys will never disappoint after watching this movie. It's a worth of money. Come and watch in theatres. Don't encourage piracy. Thank you.
Movie అనేది అసలు ఊహించకుండా చాలా గ్రాండ్ సక్సెస్ గా ఉంది. చాలా బాగుంది, థ్రిల్లింగ్ గా ఉంది, సస్పెన్స్ఫుల్ గా ఉంది. ప్లేసెస్ అన్ని కూడా చాలా బాగున్నాయి. Grand success.
Big hit productions అన్నారు, but this will be the biggest hit. Definitely you have to watch. You cannot afford to miss anything for sure. And Hyderabad లో చెప్పాలంటే కిర్రాక్, and this is a paisa vasool movie forever, so not to miss. And definitely this is not an O T T movie, you have to come to theatres. Biggest movie ever. Thank you.
Hello, నేను చైల్డ్ యాక్టర్. సినిమా మస్తు ఉంటుంది, చూడాలి మీరు, తప్పకుండా చూడాలి. సెప్టెంబర్ థర్టీన్ రిలీజ్ అవుతుంది.
చాలా బాగుంది, అందరూ చూడాల్సిన సినిమా. హాయ్ ఎవ్రీవన్, అస్సలు సూపర్ ఉంది. స్టార్టింగ్ నుంచి ఫస్ట్ స్టార్టింగ్ కంపల్సరీ చూడాలి, సో that మొత్తం స్టోరీ మీకు అర్థమవుతుంది. అండ్ ట్విస్ట్ అసలు గూస్ బంప్స్, లవ్ స్టోరీ అంతా చాలా బాగుంది. Must watch.
మీరు మీ ఫ్యామిలీ అందరితో వచ్చి ఈ మూవీ డెఫినెట్లీ చూడాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మూవీలో thrilling, action, everything was good. Actors expressions, visuals పరంగా బీజిఎం అన్ని చాలా బాగున్నాయి. ఏ ఫ్యామిలీ ఎలా వచ్చి చూసినా కూడా చాలా సాటిస్ఫాక్షన్ గా ఫీల్ అవుతారు. Thank
నా ఇప్పుడే మేము kalinga సినిమా చూసినామన్నా. ఆ సినిమా మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఒక డిఫరెంట్ ఉంది. అంటే ఇప్పటిదాకా ఇలాంటి సినిమా ఇప్పటిదాకా చూడలేము. అప్పట్లో మనం ఒక అమ్మవారు, ఒక దేవిపుత్రుడు తర్వాత అంటే మళ్ళీ ఒక అమ్మవారిని ఈ సినిమాలో చాలా బాగా చూపించాడు. ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి డైరెక్టర్ గారికి, ఎందుకంటే అలాంటి సీన్లు ఇప్పటిదాకా చూడలేము కూడా. ఫస్ట్ టైం మనం చూడడం అనేది. ఎందుకంటే ఆ సినిమా చూస్తున్న మాత్రం ఓ రియాక్షన్స్ కానీ, ఫైట్స్ కానీ, ఎలివేషన్స్ కానీ, డైరెక్టర్ తీయడం విధానం కానీ, అంటే ఎక్కడ కూడా తగ్గకుండా సినిమా మాత్రం ఎక్కడ బోరింగ్ లేదు. అంటే నెక్స్ట్ టైం జరుగుతుంది, నెక్స్ట్ టైం ఒక సస్పెన్స్ సీన్ లా ఉంటది. ఇంకోటి ఒక హీరో కానీ హీరోయిన్ కూడా చాలా అంటే చాలా బాగా యాక్టింగ్ చేసింది. ఈ సినిమా మాత్రం చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ వచ్చి చూడాలని మనస్ఫూర్తి కోరుకుతున్నా. ఈ సినిమా బ్లాక్ బస్టర్ చేసిన మనస్ఫూర్తి. సూపర్ సూపర్.
బాగా యాక్ట్ చేశారు, స్టోరీ బాగుంది, ఫస్ట్ సస్పెన్స్ గా ఉంది, సెకండ్ హాఫ్ చాలా బాగుంది.
నేను ఇప్పుడే kalinga ప్రీమియర్ షో చూసానండి. చాలా బాగుంది సినిమా. సో మీరు ఒక టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ పెట్టి టూ అవర్స్ ఇన్వెస్ట్ చేసిన తర్వాత డెఫినెట్ గా మీరు డిసప్పాయింట్ కారు. అండ్ ఈ మూవీ పర్టికులర్ గా థియేటర్ లోనే చూడాల్సిన మూవీ. ఎందుకంటే మీకు ఆ విజువల్స్ కానీ, ఆడియో ఎఫెక్ట్ కానీ, ఆ ఎక్స్పీరియన్స్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది థియేటర్ లో చూస్తే.
ఈ మూవీలో అందరూ కొత్త కొత్త ఆర్టిస్టులు ఉన్నారు, బట్ చాలా బాగా చేశారు. అండ్ చాలా రోజుల తర్వాత ఒక మంచి మూవీ చూసాము. It's a combination of everything, thriller, suspense, horror. So definitely ఈ movie must watch and do watch it only in theatres, ఎందుకంటే మనకు ఆ ఫీల్ రావాలంటే థియేటర్లో చూడాలి. Thank you so much and I wish you all the best, team Kalinga.
ఇప్పుడే మన kalinga movie చూశాను. ఆ సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చెప్పాలంటే చాలా అంటే చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. సీన్ సీన్ కు ఫస్ట్ నుంచి ఫస్ట్ ఇంటర్వెల్ దాకా మాత్రము ప్రతి సీన్ గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయి. అంటే ఎలా అంటే ప్రతి ఒక్క సీన్ సీన్ చూస్తుంటే నెక్స్ట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఏంటి, ఏం ఎక్సైట్మెంట్ తో ఫీల్ అయ్యాను. ఆ మాంత్రిక శక్తులు, ఆ ద- ఈ చాలా ట్విస్ట్ అసలు ఎప్పుడు చూడని విధంగా డిఫరెంట్ గా ఉన్నాయి. రీసెంట్ గా వచ్చిన మూవీస్ లో చూసినట్లుగా కాకుండా ఆ ప- తంత్రాలు గింత్రాలు కాకుండా కొత్తగా డిఫరెంట్ గా తీశారు సినిమాను.
నాకైతే ఒక ప్రతి ప్రతి ఒక్క సీన్కి ఎలా ఉందంటే ఒక్కొక్క సీన్కి విజువల్స్ అండ్ బీజిఎమ్స్ కూడా. మెయిన్ థింగ్ ఏంటంటే కెమెరామ్యాన్ సార్ కెమెరామ్యాన్ సారు ప్రతి దానికి మంచిగా చేశారు. చాలా బాగా బాగా నచ్చింది. అంటే మీరు ఖచ్చితంగా విజిట్ చేయాలి, చూడాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. That's it.
Kalinga cinema trailer చూసి చాలా ఇంట్రెస్టింగ్ అనిపించి వచ్చాను నేనైతే. సినిమా స్టోరీ వేరే లెవెల్ అనిపించింది నాకు. ఎందుకంటే రీసెంట్ గా హిస్టారికల్ మూవీస్ కావచ్చు, లేకుంటే దానికి రీక్రియేట్ చేయడం, వారసత్వం గురించి, ఆ, అప్పట్లో పేదల్ని ఎలా తొక్కేవాళ్ళు, లేకుంటే దీని గురించి చూపించడం, ఆ క్యారెక్టరైజేషన్స్ చాలా బాగా అనిపించాయి. ఇందులో మెయిన్ గా హీరో గారి గురించి మాట్లాడాలి. చాలా మంది హీరోగా చేయడమే చాలా కష్టంగా ఫీల్ అవుతారు, బట్ ఈయన డైరెక్ట్ చేయడం అనేది వేరే లెవెల్ అనిపించింది. ఇంకొకటి మెయిన్ మన హీరోయిన్ రోల్ చేసిన ఆవిడ చాలా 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 బాగా చేశారు. ఆ ప- చీర కట్లో కావచ్చు, ఆ లుకింగ్ కావచ్చు, చాలా అంటే చాలా ప్లెజెంట్ గా అనిపించింది. ఇంకోటి వీళ్ళిద్దరి మధ్య చిన్న చిన్న కెమిస్ట్రీ అండ్ మన లక్ష్మణ్ బ్రో కామెడీ టైమింగ్ కావచ్చు, విలన్ గా చేసిన జయరామన్న యాక్టింగ్ కావచ్చు, ఎగ్జాక్ట్ గా జాలరెడ్డిని పోలి ఉండడం, ఇదంతా చాలా బాగా అనిపించింది నాకైతే. సో థియేటర్ కి రండి, డెఫినెట్ గా ఒక మంచి మూవీ చూసారు అని మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఎలా అనిపించింది ఆడియన్స్ తో చూడడం?
చాలా బాగుంది. ఫస్ట్ టైం చూస్తున్నాను నేను కూడా. ముందు చూద్దాం అనుకున్నాను, టైం లేదు. ఫస్ట్ టైం చూసాను. నన్ను నేను చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఏంటి భయ్యా సినిమా, సీట్లు ఇరిగిపోయా, స్క్రీన్లు పగిలిపోయా అన్నట్టుగా ఉంది భయ్యా. ఒక్కొక్క సీను ఒక్కొక్క నిజంగా స్టార్టింగ్ లో ఒక ఒక్క లైన్ ఉంటది, స్టార్టింగ్ లో ఒక్క బిట్ ఇలా ఇలా చూపించాడు. నిజంగా దెయ్యం అయితే మనిషి పీకి తినేస్తుంది. నిజంగా ఏం అర్థం కావట్లేదు భయ్యా. నిజంగా ఆ హీరో గారి. కానీ ఒక్క విషయం భయ్యా, అందులో విలన్ ఉంటాడు భయ్యా, నిజంగా మింగేస్తాడు అందరినీ. నిజంగా ఎంత బాగా చూపించాడంటే భయ్యా, హీరో గానీ హీరోయిన్ యాక్టింగ్ కానీ ప్రతి ఒక్కటి సీన్ టు సీన్ చాలా అంటే చాలా బాగుంది. అందులో ఉన్న అంటే అడవిలోకి వెళ్తే మనిషి చచ్చిపోతుంది, ఎలా చచ్చిపోతుంది కూడా అర్థం కాదు. మీరు అందరికి వెళ్తే చూస్తేనే అర్థమవుతుంది. నిజంగా ప్రతి ఒక్కరు ఈ సినిమా చూడాలి. ముంబై టీవీలో ఉంటాడు మలింగ, ఈ సినిమాలో ఉంటాడు kalinga.
ఆయన ఇప్పుడే Kalinga సినిమా చూసిన. సినిమా అయితే నాకు నిజంగా చెప్తున్నా కదా, చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న. అంటే ట్రైలర్ గానీ టీజర్ గానీ చూసి వచ్చాను. అంటే అది చాలా ఎక్సైటింగ్ అనిపించింది అనమాట సినిమా. సో సినిమా ప్రీమియర్స్ అన్న వెంటనే వచ్చేసారు, సినిమా చూసా. సినిమా నిజంగా చెప్తున్నా కదా, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అసలు సీట్ లోనే ఉన్నా, అసలు బయటికి కూడా రాలేదు. అలా అంత ఇంట్రెస్టింగ్ ఉందన్నమాట. అంటే సీన్ సీన్ కూడా నెక్స్ట్ టైం అవుతుంది, నెక్స్ట్ టైం అవుతుంది అని చెప్పి అలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అలానే ఉన్నాం. అంత మంచిగా ఉంది. కాన్సెప్ట్ కూడా ఒక మంచి స్టోరీ, మంచి కాన్సెప్ట్, మంచి కంటెంట్ ఉన్న సినిమా, మంచి హీరో తీసిన సినిమా అనమాట. అంటే డైరెక్టర్ గారి గురించి చెప్పాలి, ధ్రువ అన్న. నిజంగా మీకు చెప్తున్నా కదా, అంటే డైరెక్టర్ అతనే, హీరో అతనే, ఇన్ని క్యారెక్టర్స్ చేయడం కానీ, ఆ స్టోరీ కానీ, ఆ తీసుకెళ్లే విధానం కానీ, ఆ స్క్రీన్ ప్లే కానీ చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. అంటే ఎన్నో సినిమాలు, పెద్ద పెద్ద సినిమాలు చేసిన ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే అనిపించింది.
అన్న Kalinga అంటే ట్రైలర్ చూస్తే చాలా ఇంటెన్స్ గా అనిపించింది కాబట్టి వచ్చాను మూవీకి అయితే. సో ట్రైలర్ కట్ చేసిన విధంగానే సినిమా కూడా ఆ రేంజ్ కి తీసుకెళ్లారని చెప్పుకోవచ్చు. అంటే మనం ఒక్కొక్క సీన్ కి అసలు గూస్ బంప్స్ వస్తాయన్న. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూర్చున్నంత సేపు చాలా అంటే చాలా ఎంగేజింగ్ అనిపిస్తుంది. అండ్ చాలా థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ పెట్టారు అన్న దీంట్లో, అది బాగా అనిపించింది. అండ్ చాలా న్యాచురల్ గా ఉంటది అన్న, ప్రతి ఒక్క ఆర్టిస్ట్ గా యాక్టింగ్ కావచ్చు, చాలా అంటే చాలా న్యాచురల్ గా ఉంటది. దానివల్ల మనం చాలా బాగా కనెక్ట్ అవుతాం. అండ్ హీరోయిన్ అన్న అంటే ఆమె అందం తోటి, అభినయం తోటి, ఆమె పర్ఫార్మెన్స్ తోటి మాత్రం ఆకట్టుకుందని చెప్పుకోవచ్చు, అలా అనిపించింది. అంటే హీరో గారి గురించి మాట్లాడుకున్నా ముఖ్యంగా, ఎవరికైనా డైరెక్షన్ చేయడమే కష్టం అనిపిస్తుంది, కానీ హీరో తనే అండ్ డైరెక్టర్ తనే. సో హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు ఆయన చేసిన వర్క్ కి. సో ఇలాంటి కథలు కొన్ని అనుకోవడం ఒక ఎత్తు అయితే దాన్ని ప్రాపర్ గా ఎగ్జిక్యూట్ చేసేటప్పుడు తప్పుతుంది, కానీ ఇందులో మాత్రం డైరెక్టర్ గారు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అయ్యారని చెప్పుకోవచ్చు. అండ్ బీజిఎం ఎవరు కొట్టారో కానీ అంటే బాగా నచ్చింది నాకు బీజిఎం, సో అది హైలైట్ అని చెప్పుకోవచ్చు. సో ఈ వీకెండ్ లో ఎన్ని సినిమాలు రిలీజ్ అయినా ఇది మాత్రం one of the biggest blockbuster అని చెప్పుకోవచ్చు. ప్రీమియర్స్ కి ఈ రేంజ్ రచ్చి ఉంటే ఇక రిలీజ్ అయినప్పుడు మాత్రం థియేటర్ షేక్ అయిపోతాయి. ఎందుకంటే బాగుందన్న, కొత్త వాళ్ళైనా చాలా బాగా చేశారు కొందరు ఆర్టిస్టులు. సో ప్రతి ఒక్కరు వచ్చి ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ తోటి వాచ్ చేయండి.
Kalinga Movie చూడడం జరిగింది భయ్య, చాలా బాగుంది మూవీ అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ ధ్రువ ఏమంటారు యాక్టర్ గురించి వచ్చినాం, మళ్ళీ ఇంకో ట్రైలర్ చాలా బాగా నచ్చింది కాబట్టి అది సంథింగ్ ఉంటది ఫిలిం లో అని చెప్పేసి వచ్చిన. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకైతే ట్రైలర్ చూసిన ట్రైలర్ ఎంతైతే ఎక్సైట్మెంట్ ఫీల్ అయినా దానికన్నా డబుల్ ఉన్నది మూవీ అయితే.
Kalinga movie excellent, different kind of story, చాలా కొత్తగా అనిపించిన స్టోరీ అయితే నాకైతే చాలా సస్పెన్స్, థ్రిల్లింగ్ ఆ ఎలిమెంట్స్ మాత్రం బాగా తీసుకెళ్ళాడు. బాగా డైరెక్షన్ మాత్రం ఎక్సలెంట్ అనిపించింది. ఆ బీజిఎం ఆర్ఆర్ కానీ ఆ విజువల్స్ కానీ బాగా ఎక్సలెంట్ అనిపించాయి. అంటే ధ్రువ గారి డైరెక్షన్ కమ్ యాక్టర్ కమ్ అసలు ఆ స్టోరీ మనకి చాలా అంటే ఒక సస్పెన్స్, నెక్స్ట్ ఏమవుతుందా, నెక్స్ట్ ఏమో రివీల్ అవుతుందా అని మనకి బాగా సస్పెన్స్ బాగా చూపించారు. ఎక్సలెంట్ భయ్య. అంటే స్టోరీని తీసుకెళ్లే విధానం బాగా తీసుకెళ్లారు ధ్రువ గారు. హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ దాంట్లో మనకి లాస్ట్ ట్వంటీ మినిట్స్ మాత్రం ఫైట్స్, ఆ ఎలిమెంట్స్ సీన్స్ కానీ ఎక్సలెంట్ అనిపిస్తాయి. అది మాత్రం మనకు గూస్ బంప్స్ వస్తాయి. ప్రతి సీన్ మనకి ఎక్సలెంట్ అనిపిస్తాయి. కంపల్సరీ మీ దగ్గర ఉన్న థియేటర్కి వెళ్ళి watchful movie Kalinga movie excellent ఉంది భయ్య. Compulsory watchful movie. Thank you.
చిన్న సినిమా కాదు, కంటెంట్ ఉన్న సినిమా, థియేటర్కి వచ్చేయాల్సిన సినిమా ఇది. అసలు డైరెక్టర్ తనే, హీరో కూడా తనే, చాలా బాగా తీశారు. యాక్టర్స్ ప్రతి ఒక్క యాక్టర్ అంటే పురాణాల్లో ఎలా ఉండేది, మన విలేజ్ లో ఎలా ఉంటది, ఆ తీసుకెళ్లే విధానం, స్టోరీని, ఆ సస్పెన్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఇచ్చారు. లాస్ట్ ఇంటర్వెల్ తర్వాత మనకు ఒక నెక్స్ట్ లెవెల్, అంటే ఇది ఒక చిన్న సినిమా కాదు, ఒక స్టార్ హీరో మూవీ చూసినప్పుడు ఎలాంటి ఎలివేషన్స్, ఎలాంటి డైలాగ్స్ అన్ని చాలా బాగున్నాయి. చిన్న చిన్న డైలాగులే కానీ మన ఆలోచింపజేసేలా డైలాగ్ ఉన్నాయి. సో ప్రతి ఒక్క యాక్టర్ చాలా బాగా చేశారు. సినిమా మాత్రం అంటే లాగ్ చేయకుండా ఒక త్రీ అవర్స్ అట్లా పెట్టకుండా టూ అవర్స్ లో కంప్లీట్ గా కథని ఎలా చెప్పాలి, ఎలా ఊహించాలని, హీరో హీరోయిన్ మధ్య కెమిస్ట్రీ కానీ, ఆ సాంగ్ కూడా ఒకటి చాలా బాగుంది. విజువల్స్, మెయిన్ కెమెరా యాంగిల్స్ కూడా చాలా బాగా, గ్రాఫిక్స్ కూడా చాలా బాగా చూపించారు. సో ఖచ్చితంగా మీరు థియేటర్కి వచ్చి వాచ్ చేయండి. ఓటీటీలో వస్తే చూద్దాం అనుకోకండి, థియేటర్కి వచ్చి వాచ్ చేస్తే మీరు ఆ ఫీల్ ఫీల్ చాలా బాగుంటది. సో ఎంటైర్ టీమ్ కి కంగ్రాట్స్, చాలా బాగా తీశారు. మేమేదో చిన్న సినిమా కదా చూడం, కానీ ఇది చిన్న సినిమా కాదు, మంచి కంటెంట్ ఉన్న సినిమా.
Kalinga సినిమాకి వచ్చిన అసలు మామూలు కాదు, మామూలు ఎలివేషన్ ఎలివేషన్ కాదు, అసలు భయంకరంగా ఉన్నాయి. అసలు ఒక ఏదైనా ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని ఉంది, కానీ లాస్ట్ మూమెంట్ లా అసలు హీరో అతనే, డైరెక్టర్ అతనే, అన్ని ప్రతి ఒక్కటి అసలు మామూలు చూసుకోలేదు. కానీ ఒక మామూలు కాదు సినిమా, చిన్న సినిమా అనుకునేది కాదు, ఇది పెద్ద సినిమా. థియేటర్లకు వచ్చి అసలు మామూలు పగిలిపోతే మా మామూలుగా లేవు సినిమా మాత్రం. చూడండి, వాచ్ చేయండి ప్లీజ్. ఓటీటీలో చూస్తారని అనుకోకర్రి, సినిమా మాత్రం మామూలుగా లేదు.
సినిమా Kalinga సినిమా ప్రతి ఒక్క సీన్స్ గూబోస్ అసలు థియేటర్కి వెళ్ళి జనాలు మాత్రం అసలు బిగినింగ్ నుండి ఎండింగ్ వరకు ఏం థ్రిల్ ఫీల్ అవుతారు భయ్యా. సస్పెన్స్ కానీ, హారర్ కానీ, కామెడీ టైమింగ్ కానీ, రొమాన్స్ కానీ అద్భుతంగా తీశారు భయ్యా సినిమా మాత్రం. హీరో కమ్ డైరెక్టర్ భయ్యా Dhruva Vaayu అన్న అదే వేరే ఏం తీశారు. ప్రజ్ఞ గారు హీరోయిన్ గారు కానీ, హీరో క్యారెక్టర్ కానీ, మన ఇప్పుడు బలగం సినిమా వాళ్ళు ఆర్టిస్ట్ అయితే కానీ ప్రతి ఒక్కరుగా సినిమాకి మంచి ప్రాణం పెట్టి తీశారు భయ్యా.
విఎఫ్ఎక్స్ కానీ చాలా బాగుంది మూవీ.
బ్రో మూవీ అయితే ఎక్సలెంట్ బ్రో. టీజర్ చూశాను, అసలు అనుకోలేదు ఈ రోజు ఈ మూవీకి వస్తానని, బట్ మైండ్ పోతుంది బ్రో. Excellent, amazing. ఇంకా టూ త్రీ టైమ్స్ కూడా రావచ్చు బ్రో. మైండ్ బ్లోయింగ్. అది ఎండ్ అయితే అసలు సూపర్ బ్రో, అల్టిమేట్. ఇంకా నెక్స్ట్ సెకండ్ టైం మా ఫ్రెండ్స్ కూడా వస్తాను బ్రో. సూపర్.
సినిమా చాలా బాగుంది. Kalinga అంటే Kalinga మించి ఉంది. ఇది కంపల్సరీ హండ్రెడ్ డేస్ అవుతుంది. అందరికీ దయచేసి ప్రేక్షకులకు విజ్ఞప్తి, చిన్న సినిమాలను ప్రోత్సహించండి. Dhruva Vaayu గారు చాలా కష్టపడ్డారు, ఈ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని అందించండి. దయచేసి అందరికీ మళ్ళీ ఒకసారి తెలియజేస్తాను, ఈ సినిమా చాలా బాగుంది. నేను చెప్పడం కాదు, మీరు చూసి కూడా ఈ సినిమా ఎలా ఉందో మీరే చెప్పాలి.
సో గైస్, ఇప్పుడే Kalinga Movie చూసిన. క్లైమాక్స్ మాత్రం సూపర్ డూపర్ ఉంది. అసలు వెన్నుముక్క వణికిపోద్ది అంతే. ఒక్కొక్క సీను అంటే స్లో ఉన్నా పర్లే, బట్ ఒక్కొక్క దగ్గర మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది మూవీ మాత్రం. ఖచ్చితంగా చూడండి. అంటే ఎవరో కొంతమంది ఉంటారు, హేటర్స్ ఉంటారు, వాళ్ళు చెప్పిన మాట మాత్రం అస్సలు నాకంటే సూపర్ ఉంది మూవీ. న్యూ టాలెంట్, ఆ డైరెక్టరే హీరో దీంట్లో. సో అంటే ఇలాంటి వాళ్ళని మనం ముందుకు ప్రొవైడ్ చేస్తే ఇంకా ముందు ముందు మంచి మంచి మూవీస్ వస్తాయి మనకి. So please do watch Kalinga movie.